ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 20 తేదీన శుక్రవారం రోజున అయితే ఈ కుంభరాశి వారికి 2 గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి. కాబట్టి వీరికి ఎలాంటి గుడ్ న్యూస్లు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్ క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అయితే చాలా కష్టజీవులు. ఏ పని వాళ్లకు అప్పజెప్పినా కానీ ఆ పనిని చాలా శ్రద్ధగా ఏకాగ్రతతోటి కష్టపడైతే పూర్తి చేస్తారు ఈ రాశివారు. ఒక్కసారి వారికి పని అప్పజెప్తే ఇంకా ఆ పని అవ్వదు అని ఉండదు, ఆ పనికి వంక పెట్టడానికి కూడా ఉండదు. అంత సిన్సియర్గా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎంత కష్టపడినా ఎన్ని పనులు చేస్తూ ఉన్నా ఈ మాట ఎందుకు ఎన్నిసార్లు వాడవలసి వచ్చిందంటే కనుక, చిన్నప్పటి నుంచి వీరు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ పెరిగారు. కొన్ని కుటుంబ బాధ్యతలు, బరువు బాధ్యతలు వీరి యొక్క తల మీద ఉండటం వల్ల చిన్న వయసు నుంచి ఎన్నో బరువు బాధ్యతలైతే ఈ కుంభరాశి వారు మోస్తూ వచ్చారు. అసలు జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన అయితే చిన్న వయసు నుంచే వీరికి పూర్తిగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరి యొక్క తల్లిదండ్రులకు ఎంత విలువ ఇస్తారో భార్య బిడ్డలకు, ఒకవేళ మగవారైతే భార్య బిడ్డలకు, ఆడవారైతే భర్త బిడ్డలకు ఇలా మర్యాద ఇస్తూ ఉంటారు. కుటుంబ గౌరవం కోసం, సమాజంలో కుటుంబానికి ఒక గుర్తింపును తేవడం కోసం కుటుంబానికి కావలసినవన్నీ కూడా లోటు లేకుండా చేస్తారు. అంతేకాకుండా భార్యను భర్తను అర్థం చేసుకోవడంలో, భర్తను భార్యను అర్థం చేసుకోవడంలో చాలా బాగుంటారు. అసలు గొడవలు రావా అంటే ఖచ్చితంగా ప్రతి భార్య భర్తలకు గొడవలు వస్తాయి. కానీ వీరికి వచ్చిన గొడవలు అనేవి ఉదయం గొడవ పడితే సాయంత్రానికి వాటినైతే మర్చిపోతూ ఉంటారు. ఇక అంతేకాకుండా వీరు చేస్తున్న వృత్తి యందు, వ్యాపారం యందు ఎవరు ఏ వృత్తిలో ఉన్నా అది చిన్నదా పెద్దదా అన్న విషయానికి పక్కన పెడితే గనక ఈ రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి తర్వాత కష్టం నుంచి కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుంది. అంటే ఎంత కష్టపడితే అంత కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఈ కుంభరాశి వారికి అయితే రాబోతుంది. మీరు ఎక్కువగా కష్టపడితే ఖచ్చితంగా ఎక్కువ ఫలితాలను అయితే చేస్తారు. ఏదో పై పైన అంటూ ఇటు చూసి చూడనట్టు కష్టపడతాం, అలా పై పైన వస్తాయి అని చెప్పవచ్చు. ఎవరైతే ఎంతో శ్రద్ధ పెట్టి ఎంతో కష్టపడి ఆ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టి ఉద్యోగం అయితే ఉద్యోగం పట్ల సీనియర్ చేస్తారో 100కి 100% అయితే వీరికి అనుకున్న పనులైతే ఖచ్చితంగా జరుగుతాయి. ఇక ఆర్థిక లాభాలు కూడా వస్తాయి. సమాజంలో మంచి మర్యాద, గౌరవం, గుర్తింపు కూడా ఈ రాశి వారికి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే వస్తుంది. ఇక వీరికి రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు అయితే రాబోతున్నాయి. వీరు చేస్తున్న బిజినెస్ ఏవైతే ఉన్నాయో ఉద్యోగాలు చేసేవారికి ప్యాకేజ్ అయితే పెరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి వ్యాపారాలు చేసేవారికి అభివృద్ధి కూడా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి కొత్త ఉద్యోగాలు కూడా వస్తాయి. కాబట్టి ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఖచ్చితంగా ప్రశ్నించండి, డెఫినెట్గా ఉద్యోగం అనేది వస్తుంది. ఇక మీరు గుర్తించవలసిన విషయం ఏంటంటే కనుక మీరు మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకంటే మనుషులకు దూరంగా ఉండండి అని చెప్తున్నాము అంటే కనుక ఇక్కడ అయితే సమాజంలో కుళ్ళు, కుట్రలు, స్వార్థం, అసూయ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఒకరు బాగుపడితే ఒకరు చూడలేని పరిస్థితులు అయితే ఇప్పుడు ఉన్నాయి సమాజంలో. ఇక మీ యొక్క ఎదుగుదలను చూసి మీరు కష్టపడుతుంటే వారు ఏది కూడా చేసేది ఏమీ లేక మిమ్మల్ని చూడగానే ఓర్వలేక నరదృష్టికి మీరు లోనయ్యే అనే పరిస్థితులు అయితే రావచ్చు. నరుల దృష్టి అనేది మీ మీద ఉంటుంది. ఏ కష్టం పడుతున్నారు, ఏం తింటున్నారు, ఏం కట్టుకుంటున్నారు, ఎన్ని అవమానాలు పడుతున్నారు, ఎంత మర్యాదను అందిపుచ్చుకుంటున్నారు, కష్టమైన నష్టమైన ఏదైనా మీకు మీరే పడుతూ ఉన్నారు. కానీ అవతల వారి దృష్టిలో ఎవరైతే కుటుంబం పట్ల ఓర్వని వాళ్ళు ఎవరెవరో వారెవరో కూడా బాగా తెలుసు. అలా చూసి ఏడ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏడుపులు తగ్గులుతాయి. అంతేగాని ఎందుకంటే వాటి వల్లే చిన్న చిన్న ఇబ్బందులు అయితే మీకైతే వస్తాయి. మానసికంగా అశాంతి, చిరుగ్గా ఉండటం, గందరగోళమైన స్థితి ఉండటం, మీ పని మీద శ్రద్ధ లేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, ఏ పని చేయాలనిపించకపోవడం, లేజీగా ఉండడం, ఇలాంటి కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు సమాజంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలామంది మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేని మనుషులైతే ఈ రోజుల్లో అయితే చాలామంది ఉంటున్నారు. కాబట్టి మనం అందరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నరదృష్టికి నల్లరాయన పగులుతుంది అంటారు మన పెద్దల సామెత. కాబట్టి ఎవరి కంట్లో మీద పడకుండా మీరైతే జాగ్రత్త ఉండడం చాలా మంచిది. కాబట్టి ఇలాంటి నరదృష్టి తొలగిపోవాలంటే మీరు వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పు, ఒక నిమ్మకాయను పిండుకొని స్నానం చేయండి. మీ ఇంట్లోని ఒంట్లోని నెగిటివ్ అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారికి జూన్ 20 తేదీన శుక్రవారం రోజున అయితే 2 పెద్ద గుడ్ న్యూస్లు అయితే వినబోతూ ఉన్నారు. కాబట్టి కుంభరాశి వారికి ఆ 2 పెద్ద గుడ్ న్యూస్లు ఏంటో ఇప్పుడైతే మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. ఇక ఎవరైతే ఈ కుంభరాశి వారి వ్యక్తులు వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఎప్పటి నుంచి ఒక సంబంధం మీరు అనుకున్నట్లయితే ఆ సంబంధమే మాకు కుదరాలని మీరైతే అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ యొక్క వివాహం అనేది మీకు వారితో అయితే జరగడం అనేది జరుగుతుంది.
అలాగే ఈ కుంభరాశి వారికి కెరియర్ పరంగా అయితే ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. ఇక ఇలాంటి రెండు పెద్ద శుభవార్తలు అయితే ఈ కుంభరాశి వారైతే ఇవి రోజైతే మీరైతే వినబోతూ ఉన్నారు. కాబట్టి ఈ కుంభరాశి వారికి గ్రహాలు అనుకూలం ఉండటం వల్ల వీరికి చాలా అనుకూలంగా ఉంది. రెండు గుడ్ న్యూస్లు కూడా వీరు రిసీవ్ చేసుకోబోతారు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పట్ల కూడా బాగుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. అన్ని విద్యార్థులు ఇప్పుడు ఏదైనా కానీ వాళ్ళు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో నిర్ణయం మీద జీవితం అయితే ఆధారపడుతూ ఉంది. కాబట్టి నిర్ణయం అనేది తీసుకోండి. ఎదుటి వాళ్ళ మాట వినవద్దు. మీ సొంత అయితే నిర్ణయాలు మీకు బాగా కలిసి వస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఈ యొక్క కుంభరాశివారు. అలాగే మీ యొక్క మానసిక స్థితిని మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా సాధించాలన్న తపన ఉంటే దాన్ని స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ అనేది మీ చేతుల్లో అయితే ఇప్పుడు 100% అయితే కనిపిస్తుంది. ఒక్కసారి పని స్టార్ట్ చేస్తాం ముందు గోమాతను పూజ చేసుకొని స్టార్ట్ చేసుకుంటే మీకైతే బాగా కలిసి వస్తుంది. ఇక దీనివల్ల మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. అలాగే వీరి యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అలాగే వీరైతే కొన్ని దాన ధర్మాలు చేయటం వల్ల మీ యొక్క శని దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు వారానికి ఒకసారో నెలకు ఒకసారో మీకు తోచిన సహాయం అనేది చెయ్యండి. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మీకు మంచి ఉత్తమమైన ఫలితాలు అయితే అందబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 20 తేదీన శుక్రవారం రోజునైతే లక్ష్మీదేవిని ఆరాధించండి. ఇలా ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంపై మీపై ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలను మీరు ఎట్టి పరిస్థితులు అయితే మర్చిపోకండి. దాన ధర్మాలు ఒకటి, లక్ష్మీదేవిని ఆరాధించడం, ఇలాంటివి రెండు పనులు మీరు ఖచ్చితంగా చేయండి. మీరు విజయంలో ఖచ్చితంగా అనుకున్నదైతే సాధించగలుగుతారు. కాబట్టి జూన్ 20 తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి రెండు గుడ్ న్యూస్లు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి మీరు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.